ఆయన ఇప్పుడు ఏపీలో పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
హాయ్ తమ్ము. అద్భుతం అబ్బా, నా నిజంగా అద్భుతం.
అద్భుతమా?
నిన్ననో మొన్న ఒక వీడియో చూసా.
ఎస్.
ఒక కూరగాయలు అమ్ముకున్న ఒక ఆవిడ ఏం చెప్పిందంటే, తను డిప్యూటీ సీఎం అనే ఒక పదవికి ఎంత వాల్యూ ఉంటదని, అదొక పదవి ఉంటదని కూడా మాకు ఎంతవరకు తెలియలేదు. పవన్ కళ్యాణ్ గారు ఆ పదవి చేయడం వలన ఆ పదవికే వాల్యూ వచ్చింది. అలాంటి డిప్యూటీ సీఎం అనే వ్యక్తి ఆంధ్రాకు కాదు మా తెలంగాణకు కావాలి, ఖచ్చితంగా మీరు ఇక్కడికి రండి అయ్యా అనుకొని చెప్పి ఆవిడ మాట్లాడేది నేను ఒక ఛానల్లో చూశాను. నిజంగా చాలా మందికి డిప్యూటీ సీఎం అంటే ఓకే ఉన్నారు అన్నట్టే తప్ప అంత పని చేసే వాళ్ళు ఎవరు కనిపించలేదు. కానీ డిప్యూటీ సీఎం గా వచ్చి తన పని తను చేస్తూ ఒక పొలిటికల్ లీడరు అంటే, పొలిటికల్ లీడర్ అంటే చాలా మంది ఏమంటారంటే రాజకీయం అంటే పాలిటిక్స్ తెలియకపోయిన వాళ్ళకు వద్దు రాజకీయం అంటారు. పాలిటిక్స్ తెలియకూడదు ఎవరికి కూడా.
అవును.
పరిపాలనా విధానం, మనిషి తాలూకా బాధలు అవి తెలిసినోడు మాత్రమే రాజకీయాలకు రావాలి. పాలిటిక్స్ చేయడం అంటే అర్థం ఏంటంటే ఒకడికి గోతులు తీయాలి, మనం నిలబడాలంటే ఒకడు తొక్కాలి. అది అసలు ఆ పాలిటిక్స్ వద్దు నాకు. పాలిటిక్స్ తెలిసే వాళ్ళు ఎవరు వద్దు నా దృష్టిలో కూడా. ఇలా ప్రజాసేవ చేసే వాళ్ళు ప్రజల సమస్యల కోసం పోరాడి వాళ్ళకి కావాల్సింది ఏమైతే ఉందో అది నెరవేర్చే నాయకుడే మనకు కావాలి. అలాంటి నాయకుడే పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గిరిజనుల కోసం చాలా అంటే రోడ్లు వేయడం కానీ, స్కూల్ కట్టించడం కానీ, అవి వాళ్ళకి లేని వసతులన్నీ కల్పించడానికి ముందుకు వెళ్తున్నాడు. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదంటారు?
ఇక్కడ ఒకటి చెప్తా, అంటే ఏ ప్రభుత్వం పట్టించుకుందా లేదా అనేది కాదు, కానీ నేను బేసికల్ గా ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఎలా వస్తుంది అంటే వన్ బై వన్ వస్తుంది.
దాదాపుగా
మనకి క్రీస్తు పూర్వం అనుకోవచ్చు, ఈ రోజు క్రిస్మస్ కాబట్టి క్రీస్తు పూర్వం అని కొన్ని కొన్ని చెప్తాం కదా, అంతకు ముందు అంతకు ముందు అని. ఆ విధంగా తీసుకుంటే స్టార్టింగ్ లో మనకి వీధి లైట్లు కూడా ఉండేవి కాదు.
అవును.
అప్పటి నాయకులు ఏంటి, ఈ లైట్లు స్తంభాలు ఎలాగేయాలి, కరెంట్ ఎలా తేవాలి, ఈ విధంగా ఉండేవాళ్ళు. తర్వాత రోడ్లు, తర్వాత బిల్డింగ్లు, తర్వాత డ్రైనేజ్. అంటే మనకి టెక్నాలజీ వచ్చిన కొలది అలా పెరుగుతుంటది. అలాగే ఇప్పుడు వచ్చిన వస్తానికి పవన్ కళ్యాణ్ గారు అవన్నీ రోడ్స్ ఆల్రెడీ వేశారు, లైట్స్ అన్ని ఆల్రెడీ వేశారు, డ్రైనేజ్ ఆల్రెడీ చేశారు. సో ఈ విధంగా ఇంకేమున్నాయంటే ఓకే గిరిజనులు ఉన్నారు, వాళ్ళ సమస్యల కోసం మనం ప్రత్యేకంగా శ్రద్ధ చూపిద్దాం అని ఆ అంశం మీద ఆయన తీసుకున్నారు. ఇంతకు ముందు మరి గిరిజనులకు వదిలేసినట్టు అట్లా ఉండదు, కానీ వాళ్ళకి మరీ అంత డెవలప్మెంట్ చేసే అంత అవకాశం లేకపోయి ఉండొచ్చు, లేదు అనుకుంటే అంతవరకు వాళ్ళకి కుదరకపోవచ్చు, లేదు అనుకుంటే వాళ్ళని నువ్వు అన్నట్టుగా పట్టించుకోకపోవచ్చు. నేనే what ever ఏమైనా అనొచ్చు.
అప్పుడు ఆదివాసీలు మొన్న పవన్ కళ్యాణ్ గారితో ఒకటే మాట చెప్పారు, ఇంతవరకు ఏ నాయకుడు మా దగ్గరకు వచ్చి మా సమస్యల గురించి ఇలా అడిగింది లేదు సార్ అని చాలా కన్నీళ్లు కార్చారు మరి చాలా మంది. దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు ఆదివాసీలను పట్టించుకోలేదని.
పట్టించుకోకపోయినట్టే మరి. ఎందుకంటే వాళ్ళకి వెళ్ళి అడగలేదు అంటే ఓట్ల వరకే ఉండి అదంతా పట్టించుకోలేదని. అది ఆ మధ్యన ఏదో అల్లరి నరేష్ సినిమా ఒకటి వచ్చింది కదా, సేమ్ అలాగే కదా, ఓట్లప్పుడే వెళ్తున్నారు, తర్వాత అక్కడ అసలు పట్టించుకోవట్లేదు, రోడ్లు కానీ వేయట్లేదు, వాళ్ళకి రావడానికి కానీ వెళ్ళడానికి కానీ అవకాశం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, కొండలు ఎక్కి దిగి ఎక్కవలసి వస్తుందని ఆ సినిమాలో చూపించారు.
ఎస్. అవును, చాలా సినిమా,
చాలా సినిమాలు టైం పాస్ అనుకుంటారు కానీ అవన్నీ చాలా దగ్గరగా మనకు ఉపయోగపడే సినిమాలు అవన్నీ కూడా.
చాలా మంచి సినిమా అది. అవును.
అలాంటిది ఇప్పుడు గిరిజనులకి పవన్ కళ్యాణ్ గారు పట్టించుకున్నారంటే ఏ స్థాయిలో ఆయన యొక్క వర్క్ ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచించండి.
ఓకే.
అంటే గ్రామ స్థాయి నుంచి గిరిజన స్థాయి వరకు కూడా ఉన్న ప్రాబ్లంని అతనిలో ఉన్న అతనుకున్న అందుబాటులో అతని నియోజకవర్గం అనే కాకుండా మిగతా దగ్గరలో కూడా ఆయన ఎక్కడైనా సమస్య ఉంటే దానికోసం వెళ్ళి పోరాటం చేసి ఒక విధంగా ఆ సమస్యను పరిష్కరించడానికి ఆయన ముందుకు వస్తున్నాడు అంటే నిజంగా గొప్ప నాయకుడు. అంటే ఒక మంచి చెయ్యాలి అంటే ఆయన సీఎం పిఎం అవ్వక్కర్లేదు.
అవును. ఇంకొకటి సార్, ఈ మధ్య ప్రతి ప్రభుత్వంలో కూడా ప్రతి వ్యక్తి కూడా పరిశీలించారు రోడ్లు బాగా వేసారా లేదని. కానీ ఈయన ఎంత లోతు వేసారని కూడా పరిశీలిస్తున్నారు. అర్థమైందా మీకు?
అవును,
దాన్ని బట్టి ఆయన గురించి మీరు ఏం మాట్లాడతారు?
బేసిక్ గా ఆయనకున్న ఈ 40 years లో ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కనీసం రోడ్ల మీద వీటి మీద అవగాహన ఒక 20 years ఉంటది. ఎలా అంటే ఈయన ట్రావెల్ చేయడం, రోడ్లు చూడడం, కొన్ని దగ్గరికి వెళ్తే మనం కూడా గుంతలు ఉన్నాయి ఏంట్రా బాబు, రోడ్డు ఏంట్రా మొన్ననే వేశారు, ఆల్రెడీ ఎలాగైపోయింది ఏంట్రా ఈ విధంగా అనుకుంటాం. నాకు ఇప్పటికీ చెప్తా, ఇప్పుడైతే దానికి వచ్చింది పుణ్యకాలం, కానీ మరి ఎవరు ఏ ప్రభుత్వం చేశారో నిజంగా వాళ్ళు గొప్పగా చెప్పుకోవాలి. మనం జంగారెడ్డిగూడెం వెళ్తాం ఖమ్మం రోడ్లో, ఆ రోడ్డు నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ కూడా అంత దరిద్రంగా ఉండదు.
ఎస్ ఎస్ అవునండి, అవును నిజం, నాకు తెలుసండి ఆ రోడ్డు.
సారు ఆ రోడ్డు అసలు ఎలా అంటే, పోనీ ఈ గొయ్యి తప్పిద్దామంటే తప్పిస్తే ఎదురుకి ఇంకో గొయ్యి ఉంటది, పోనీ అది తప్పిస్తామంటే ఇంకోటి ఉంటది.
ముందుకు పోయా వెనకకు పోయినా
సో గోతుల మీద నుంచి వెళ్ళిపోవాలి. బస్సులు వెళ్తుంటాయి, లారీలు వెళ్తుంటాయి, కార్లు వెళ్తుంటాయి, ఎప్పుడు బాగుపడదు ఇది అనుకుంటే.
వెళ్ళిపోవడం.
ఆ తర్వాత జంగారెడ్డిగూడెంకి రాజమండ్రికి మధ్యలో ఆ రింగ్ రోడ్ మనకి హైవే కలవడానికి కూడా ఆ రోడ్డు కూడా అలాగే పెద్ద బురదతో ఒక సైడ్ దిగిపోతుంటాయి అనమాట రోడ్లు, ఈ లారీలు వెళ్ళడం లాగా ఏమో.
అవును. దిగిపోతాడు ఆ కాలువలకి. టిప్పర్ లారీలు దిగుతాయి.
ఇంక ఇది అవ్వదురా బాబు అని అనుకుంటే ఇప్పుడు మాత్రం మొత్తం అంతా సెట్ చేశారు.
అవును
సో నేను పవన్ కళ్యాణ్ గారు అలాంటివి చాలా చూసారు వెహికల్స్ లో వెళ్ళినప్పుడు గట్రా.
అవునవును అవునవును.
సో ఈ రోడ్లు సరిగ్గా వేయకపోవడం వల్లనే కదా ఇలా అవుతుందా, లేకపోతే ఎందుకు మొన్ననే వేసినవి ఎందుకు ఇలాగ అయిపోయాయని ఇది ఆల్రెడీ ఆయన మైండ్ లో ఉంటది. ఓకే, క్వాలిటీ మెయింటైన్ చేయలేదేమో, దానివల్ల ఇలాగ అయ్యిందేమో, ఎంత లెంత్ ఉండాలి, ఎంత లేకపోతే అది స్ట్రెంత్ ఉండదు, ఆ రోడ్లు మళ్ళీ పోతాయి, ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని తెలిసినట్టున్నాయి, తెలుసుకున్నారు. సో అందువలన అసలు వాళ్ళు వేసారా లేదా, ఈ కాంట్రాక్టర్లు ఏమైనా నొక్కేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే కాంట్రాక్టర్లు ఒక చిన్న అంగుళం తగ్గిస్తే వాళ్ళకి ఎన్నో లక్షలు మిగిలిపోతాయి.
ఓకే.
సో అలాగ కరెక్ట్ గా వీళ్ళు వేస్తున్నారా లేదనేది కూడా వాళ్ళకి ఒక ఐడియా ఉంది. నేను యాక్చువల్గా నేషనల్ హైవేస్ లో నేను కాంట్రాక్టర్ దగ్గర వర్క్ చేశాను కాబట్టి నాకు వాటి కోసం తెలుసు.
ఆ మట్టి సాయిల్ ఎంత లేయర్స్ వేయాలి, బీటీఎం తర్వాత దాన్ని ఏమంటారు మిక్సింగ్ ఎంత వేయాలి, బీటీ ఎంత వేయాలి, అవన్నీ లేయర్లు కూడా సపరేట్ నేమ్స్ ఉంటాయి.
ఓకే. మిక్సింగ్ ఎంత కలపాలి?
సో నేను ఆ వర్కే చేసాను, గ్రాఫిక్ చేసేవాడు దాని మీద.
ఓకే.
సో నాకు వాటి మీద అవగాహన ఉంది కాబట్టి నేను దానికోసం అందుకే చెప్తాను. అక్కడ కరెక్ట్ గా ఎంత లోతులో ఎంత సాయిల్ పడాలి, ఎన్ని లేయర్స్ పడాలి, అవన్నీ కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. సాయిల్ కూడా 200 mm అలా థిక్నెస్ అలా వెళ్ళాలన్నమాట. సో ప్రతిదీ లెక్క ఉంటది కాబట్టి ఆ లెక్క నేను చూసాను. అంత కరెక్ట్ గా వేస్తే రోడ్లు పోవు అనమాట, ఏ వెహికల్స్ వెళ్ళినా ఏమైనా. అలాగా వేయకపోతే మాత్రం రోడ్లు పోతాయి. వేసామా ఒక 6 నెలలు పోతే మళ్ళీ పోతాయి. వీళ్ళు ఏమనుకుంటారు, ఎంత అంగుళం తగ్గించామంటే అంగుళం కొలది ఒక 2 కిలోమీటర్లు తగ్గిస్తే ఎంత మిగిలింది చెప్పు. సో అలా మిగిలేసుకోవడం వాళ్ళు చేస్తారు. అయితే ఆ క్యాలిక్యులేషన్ చూసి అందుకే అలా టెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. బేసిక్ గా పవన్ కళ్యాణ్ గారు టెస్ట్ చేయడం కాదు, అక్కడ ఉన్న కన్సల్టెంట్లే ఆర్ఎండ్బిలోనే చెయ్యాలి.
టీమ్ చెయ్యాలి. అవును, వాళ్ళ ఇంజనీర్స్ చేయాలి.
వాళ్ళు చేయకుండా వాళ్ళేవో కుమ్మక్కలు అయిపోతే ఇక్కడ వరకు వస్తారు.
అయిపోతారేమో అని కాలువ పక్కన కూర్చొని మరీ చెక్ చేశారని.
చెక్ చేశారు. సో అది నిజంగా చెప్తున్నాను, అంటే పదవి అనేది అలంకరణ కాదబ్బా. చాలా మంది పదవి పాలిటిక్స్ లోకి వెళ్తే మనకి ఈ పదవి ఉంది, ఒక ఎమ్మెల్యే, అరే మన జీవితంలో ఎమ్మెల్యే అయిపోవాలరా, మన జీవితంలో ఎంపీ అయిపోవాలరా, మన జీవితంలో సీఎం అయిపోవాలి. పదవి ఎప్పుడు అలంకరణగా పెట్టుకోకూడదు. అందులో ప్రజా పరిపాలన గురించి వచ్చే వాళ్ళు ఎవరు కూడా పదవులను అలంకరణగా తీసుకోకూడదు, పదవుల్ని బాధ్యతగా తీసుకోవాలి. ఆ బాధ్యతగా తీసుకున్న వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు.
ఎస్.
సో అందుకే బాధ్యతతో ఆయన పరిపాలించడం అనేది చేస్తున్నారు. అంటే
ఇంకోటి, ఈ మధ్యకాలంలో ఏ పొలిటికల్ నాయకుడైనా బయటకు వచ్చి జనాల దగ్గరికి ఏదో అడపాదడపా తిరుగుతారు, ఏదో మీటింగ్ దగ్గర పడి ఓటింగ్ దగ్గర పడిందని.
అవును.
కానీ ప్రజల సమస్యల పట్ల ఈయన వాననక వరదనక బయటకు వచ్చి ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారో దీన్ని ఏ కోణంలో చూడొచ్చు అంటారు?
బేసిక్ గా ఈయనకి అంటే మనం పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంతకు ముందు చిరంజీవి గారు చెప్పిన ఇంటర్వ్యూస్ అయితేనేమి, నాగేంద్రబాబు గారు పెట్టినవి, వాళ్ళ ఫ్యామిలీ చెప్పినవి, అవి చూస్తే మనకు ఒక విషయం మనకు అర్థం చేసుకోవాలి. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారికి అసలు సినీ ఫీల్డ్కి రావాలనే ఆలోచన కూడా లేదు. ఎంతసేపు ప్రజా సమస్యలు, నేను నక్సలిజంకి వెళ్ళిపోతాను, నక్సలిజంకి వెళ్దాం అన్న వాళ్ళు ఎవరు?
ఓకే.
ప్రజల కోసం పోరాటం చేసేవాళ్ళు, ప్రజా సమస్యల మీద పోరాటం చేసేవాళ్ళు.
అవును. ఎస్ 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 కమ్యూనిటీ సిద్ధాంతాలు అలాగే ఉంటాయి.
సో ఆయనకి స్టార్టింగ్ నుంచి అవి ఉన్నాయి.
అవును. ఉన్నాయి ఉన్నాయి. అవును.
ఉండడం వలన ఇప్పుడు పదవి రావడంతో ఏమవుతుందంటే ఈయన పదవి అలంకారంగా తీసుకోలేదు, నేను చెప్పినట్టు బాధ్యతగానే ఈయన తీసుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ బాధ్యతతోనే జనాలకి ఏం కావాలి అనేది చేసిన ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. నేను ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు అనుకోను, ఆయన ఒక అల్లూరి సీతారామరాజు, అబ్బా అల్లూరి సీతారామరాజు ఒక భగత్ సింగ్, అంటే అల్లూరి సీతారామరాజు ఎలాగైతే మన్యం ప్రజల కోసం పోరాటం చేశారో అలాగా ఈయన సమస్యల మీద పోరాటం చేసే ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్. ఓకే. ఉమ్. అవును, పాటు పడ్డాడు. ఉమ్, ఉమ్,
అలాంటిది అంటే ఎందుకంటే ఇక్కడ ఇంకోటి కూడా చెప్తా, చాలా మంది రాజకీయ నాయకులు పాలిటిక్స్కి వెళ్ళేది ఏంటంటే డబ్బులు సంపాదించుకోవడానికి వెళ్తారు.
ఉమ్,
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి డబ్బులతో సంబంధం లేదు. డబ్బులు కావాలంటే ఒక సినిమా చేసుకుంటాడు, ఆయన కష్టపడి ఒక సినిమా చేస్తే ఆయనకు వచ్చేస్తాయి, అది పెద్ద ప్రాబ్లం కాదు.
ఓకే.
ఇక్కడ డబ్బులు కాకుండా ప్రజలకు సేవ చేయాలంటే ఏం చేయాలంటే ఒక పదవి ఉంటే మామూలుగా చేసేదానికి ఒక పదవి ఉంటే చేసేదానికి చాలా అధికారాలు వేరేగా ఉంటాయి. ఇక్కడికి వెళ్ళి ఆ రోడ్డు ఏమున్నదంటే మామూలుగా మనం కామన్ మ్యాన్ గా అడిగితే మనకు రెస్పెక్ట్ వాళ్ళు ఎవరు, మనకి ఇవ్వాల్సిన రెస్పాన్స్ కూడా అక్కడ ఉండదు. అదే ఒక నాయకుడిగా వెళ్తే ఖచ్చితంగా అక్కడ వస్తారు. అక్కడ పని లేదంటే మనం ఇమీడియట్ గా చేయడానికి మనకు రైట్స్ ఉంటాయి. ఆయన చేతుల్లో లేకపోయినా సీఎం గారితో మాట్లాడైనా సరే ఇక్కడ పలానా దగ్గర సమస్య ఉంది సార్, ఆ సమస్యను మనం పరిష్కరించాలి అంటే ఓకే అని చెప్పి వాళ్ళు చేయడానికి ఒక ముందుకెళ్ళడానికి అది ఒక అవకాశం ఉంటది. కాబట్టి డెఫినెట్ గా ఎలాంటి నాయకులు పదవులు ఉంటేనే కరెక్ట్. అయితే ప్రజాసేవలో ఉండేటప్పుడు, ప్రభుత్వంలో ఉండేటప్పుడు పదవులు అలంకారంగా తీసుకొని కొంతమంది ఊరికినే ఏదో ఫంక్షన్స్కి వెళ్ళి ఏదో వెళ్ళామా, అక్కడ నిలబడ్డామా, రెండు అక్షింతలు వేసామా, వచ్చేసామా, లేకపోతే గృహప్రవేశంకి వెళ్ళామా, దండం పెట్టేసామా, వచ్చేసామా అనే దానికంటే కూడా ప్రజా సమస్యల కోసం ఏదైతే మనం నాయకులు అవ్వాలనుకున్నాం, గెలవాలనుకున్నామో, గెలిచిన తర్వాత ప్రజల తాలూకు ప్రాబ్లమ్స్ ని మనం తెలుసుకొని వాటి కోసము మనము ఖచ్చితంగా వాటిని నెరవేర్చే దిశలోనే ప్రయత్నం చేయాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి నాయకుడిగా అలాగ ఉన్నాడంటే డెఫినెట్ గా వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగం, ప్రజలకు ఉపయోగం ఉంటది. సో అలాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు ఇంకా చాలా మంది రావాలని మాత్రం నేను కోరుకుంటున్నాను.